ఏమన్నా అంటే అన్నామంటారు కానీ మాస్టారు, పవన్ కళ్యాణ్ వాళ్ళ అభిమానులను, ఆయన నమ్మిన వాళ్ళను చేసినంత ఎర్రి పప్పలు చేసినంతగా నాకు దేశంలో, నాకు తెలిసి దేశంలో ఏ నాయకుడు కూడా వాళ్ళ కార్యకర్తల అభిమానులను చేస్తున్నాడండి. అంటే వీళ్ళ అభిమానులు పాపం వాళ్ళు ఏమైనా అభిమానిస్తున్నారు అనుకుందాం, సినిమా పరంగానో లేకుంటే సామాజిక వర్గ పరంగానో లేకపోతే పవన్ కళ్యాణ్ పిఆర్ టీం చేసి ఎలివేషన్ చూసో ఏదో ఒకటి చూసి అభిమానిస్తున్నారు అనుకుందాం. ఎంత అభిమానిస్తే మాత్రం అంత ఎర్రి పప్పలను చేయాలంటే పాపం వాళ్ళను. నాకు చాలాసార్లు పవన్ కళ్యాణ్ అభిమానించే వాళ్ళని చూసి ఈ విషయంలో సినిమా పరంగా పక్కన పెట్టేయండి, పొలిటికల్గా అభిమానించే వాళ్ళని చూసి చాలాసార్లు జాలి బాధ కలుగుతుందండి సీరియస్లీ. ఇప్పుడు ఈయన ఏమైనా కనుక మంచిగా మారితే అభిమానిస్తే ఏం తప్పలేదు, ఎవరెవరినైనా అభిమానించవచ్చు. కానీ నోటికి ఏది వస్తే అది మాట్లాడతాడండి. రాత్రి కూడా చూసామా తాడేపల్లిగూడెంలో ఇరవై నాలుగు సీట్లు తక్కువ తక్కువ అనే వాళ్ళకు గాయత్రి మంత్రం కూడా ఇరవై గాయత్రి మంత్రంలో కూడా ఇరవై నాలుగే ఉంటాయన్నాడు. ఏందో ఏమంటే గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయనా అన్నాడు. మరి ఇరవై నాలుగు గాయత్రి మంత్రానికి మళ్ళీ ఈయన ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడానికి ఏంటండి సంబంధం? ఏంటి సంబంధం? నెటిజన్లు ఉతికి బ ఆరేసి బండకేసి సాగిరేవుకేస్తున్నారు, మామూలుగా వేయట్లే. అయ్యో భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నాడు, ఎందుకంటే గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు కాబట్టి. ఒకవేళ పది సీట్లు ఇచ్చినాడు అనుకో చంద్రబాబు ఈయనకు, దానికి పవన్ కళ్యాణ్ ఏం చెప్పేవాడంటే తెలుసా? పది సీట్లు ఇస్తే దశావతారాలట, తొమ్మిది సీట్లు ఇచ్చింటే నవగ్రహాలు అనేవాడట, ఎనిమిది సీట్లు ఇచ్చింటే అష్టదిక్పాలకులు అనేవాడట, ఏడు సీట్లు ఇచ్చింటే సప్త ఋషులు అనేవాడట, ఆరు సీట్లు ఇచ్చింటే సుబ్రహ్మణ్య గణాలు అనేవాడట, ఐదు సీట్లు ఇచ్చింటే పంచభూతాలు అనునంట, నాలుగు సీట్లు ఇస్తే నాలుగు దిక్కులు అనేవాడట, మూడు సీట్లు ఇస్తే త్రిమూర్తులు అనేవాడట, రెండు సీట్లు ఇచ్చింటే నరనారాయణులు అనేవాడు నారాయణులు అనేవాడట, ఒక సీట్ ఇచ్చింటే ఏకలింగేశ్వరుడు అనేవాడట. సాగిరేవకి ఎత్తున్నారు. అవును, సున్నా ఇచ్చిందంటే ఏమి లేకుండా మద్దతు ఇచ్చి సున్నా ఇచ్చిందంటే అంటే సున్నా అయిందంటే ఏముంది ఆర్యభట్ట కానీ సున్నా దగ్గర నుంచి మొదలెట్టింటే చెప్పి ఆయన మీద దొబ్బేసు. వీళ్ళకి రాయలేదు కానీ సున్నా ఇచ్చింటే ఆర్యభట్ట అని చెప్పి ఆయన మీద దొబ్బేసు. ఆర్యభట్టగా సున్నా, సున్నాకు విలువ లేదా? సున్నా ప్రపంచాన్ని మార్చింది తెలియదా? మనది కూడా అలాగే రాష్ట్రాన్ని కాదు దేశ భవిష్యత్తుని మార్చబోతున్నాం గుర్తు పెట్టుకోండి అని ఊగు స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇచ్చుకుంటూ. నా బాధ ఏంటంటే నమ్మిన వాళ్ళని ఎప్పుడు మీరు ఇంత దారుణంగా మోసం చేయకు, అన్యాయం చేయకు వాళ్ళని, పాపం పిచ్చోళ్ళని చేయకూడదు. నమ్మిన వాళ్ళని, వాళ్ళు నమ్మినారు కాబట్టి ఇరవై నాలుగు సీట్లు అంటే గాయత్రి మంత్రం అంటాడు. ఏందయ్యా సంబంధం లేకుండా? ఏంది సంబంధం లేకుండా? ఇరవై ఆరు ఇచ్చిందంటే ఇరవై ఆరు ఇచ్చిందంటే ఇంగ్లీష్ అక్షరాలు చెప్పినాము, ఇరవై ఏడు ఇచ్చింటే నవగ్రహాలు మూడు, మామూలు నవగ్రహాలకు ఎంత బలం ఉంటుంది మనది త్రీ టైమ్స్ అని చెప్పినాము. ఏం పాటు ఎవరికి తెలుసు? ఏం చెప్పినా చదువుతాడు, ఏం చెప్పినా చదువుతాడండి బాబు. ఇట్లాంటివన్నీ బాబా బాబా అసలు అసలు సింపతి స్టార్ అయ్యా నువ్వు నిజంగా. సింపతి స్టారు, కన్ఫ్యూజింగ్ స్టారు, ఆవేశం స్టారు, ఎన్ని బిరుదులయ్యా. సినిమా తెర మీద కానీ ఆయనకు పవర్ స్టార్ అని వేసినట్లు పొలిటికల్ పొలిటికల్ తెర మీద ఇట్లాంటివి వేసుకుంటూ పోతే ఆ తెరనే సరిపోతాయా స్వామి? మీరు భలేమన్నారు. వేయాలనే ఆలోచన నాకు తెప్పించకండి, తెరనే సరిపోతాయి, అటు నుంచి తీసుకురావాలి.